అందరికీ నమస్కారం. కార్తీక పౌర్ణమి కథ. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కార్తీక పౌర్ణమి అత్యంత పవిత్రమైన రోజు. ఈరోజు ఎవరైతే కేదారేశ్వర వ్రతకథను భక్తి శ్రద్ధలతో వింటారో వారి జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజు అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. కేదారేశ్వరుని రూపంలో శివుణ్ణి ధ్యానిస్తారు. ఈ నోము కథను ఈరోజు ఎవరైతే వింటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో అన్నానికి వస్త్రానికి లోటు ఉండదు. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే ఈ కథను వింటారో వారి అదృష్టాన్ని వర్ణించడం ఎవరి తరమూ కాదట. మరి సిరి సంపదలను కలుగజేసే కేదారేశ్వర వ్రతకథను ఇప్పుడు విందాం. పూర్వకాలంలో ఒకానొక గ్రామంలో ఒక నిరుపేద కుటుంబం ఉండేది. ఆ పేద దంపతులకు ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. వారికి ఇల్లు గడవడం కూడా చాలా కష్టంగా ఉండేది. అలాంటి దుర్భరమైన పరిస్థితుల్లో పెద్దవారైన ఇద్దరు కుమార్తెలు అడవికి పోయి కట్టెలు ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి కుటుంబ పోషణ కొనసాగిస్తూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకనాడు వారు పుల్లలు ఏరుకొని గ్రామానికి వస్తూ ఉండగా పొలిమేరలో ఒక ఇంట్లో ఏదో పూజ చేయడం చూసి ప్రసాదం తెచ్చుకోవాలని అక్కడికి వెళ్ళారు. అక్కడ జరిగే పూజాక్రమం చూసి ముచ్చటపడి ఆ అమ్మాయిలిద్దరూ ఆ పూజ గురించి చేసే విధానాన్ని గురించి ఇంటి యజమానిని అడిగి తెలుసుకున్నారు. ఇక ప్రసాదం తీసుకుని ఇంటికి వెళ్తున్న వారికి ఆ పూజ తాము కూడా చేసుకోవాలన్న ఆశ కలిగింది. ఒక చెట్టు మొదట తమ గంపలు దింపి అక్కడ శుభ్రం చేసి మర్రి ఆకులు, మర్రి పళ్ళు, ఊడలు, అలాగే పత్రి పోగు చేసుకుని వచ్చి నువ్వే మా దేవుడువని అక్కడ గల ఒక రాతిని ఆ చెట్టు మొదట్లో పెట్టి పూజ చేసి, స్వామి ఇవే తమలపాకులు, ఆకులు, వక్కలు అనుకో అని మర్రి ఆకులు పళ్ళు పెట్టారు. ఇవే బూరెలు అనుకో అని మర్రి పళ్ళను నైవేద్యంగా పెట్టారు. ఇవే తోరాలు అనుకోమని మర్రి ఓడలను స్వామి ముందు పెట్టి భక్తితో పూజ పూర్తి చేశారు. అక్కా చెల్లెళ్ళు ఇంటికి బయలుదేరుతూ వారు తమ తమ గంపలను నెత్తిన ఎత్తుకోబోగా వాటిల్లోని పుల్లలన్నీ బంగారు పుల్లలుగా మారిపోయాయి. వారు ఆనందంతో ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి ఆ బంగారుగా మారిన పుల్లలు అమ్ముకుని శ్రీమంతులయ్యారు. సిరి సంపదలు పెరిగిన ఆ సుందరాంగులను తూర్పు నుండి ఒక మహారాజు వచ్చి పెద్దామెను, పడమర నుండి ఒక మహారాజు వచ్చి చిన్నామెను వివాహం చేసుకున్నారు. వారి వారి రాజ్యాలకు వెళుతూ శ్రద్ధాభక్తులతో ప్రతి ఏటా కార్తీక మాసంలో ఈ నోమును నోచుకోవాలని చెప్పారు. అయితే తల్లిదండ్రులు కూడా ఆ విధంగానే చేస్తూ కాలం గడుపుతున్నారు.
కుమారుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక తల్లి కార్తీక నోమును భారీగా చేయాలని సంకల్పించుకుంది. ఇక పాత తోరాలను తీసి పెరట్లో కాకరపాదు మీద పారేశారు. వాటి స్థానంలో బంగారపు తోరాలు చేయించారు. నవగాయ పిండి వంటలతో బూరెలు, గారెలు, క్షీరాన్నంతో భోజనాలు పెట్టారు. ఇక గ్రామస్తులంతా తల్లిని కొడుకును ఎంతగానో ప్రశంసించారు. తోరం ఎప్పుడైతే కాకరపాదు మీద విసిరేశారో అప్పటి నుండి కేదారేశ్వరుని కరుణ మందగించింది. ఏడాదికి ఏడాదే వారి సిరి సంపదలు తొలగి పేదరికం దాపరించింది. తినడానికి తిండి లేని దుస్థితి కలిగింది. ఏ పని చేయాలన్నా జరగకపోగా కష్టాలు ఎదురయ్యాయి. ఇక గత్యంతరం లేక తల్లి తన కుమారుణ్ణి ప్రయాణం చేసి తూర్పున గల పెద్దక్క దగ్గరకు పంపించింది. నువ్వు వెళ్ళి మన కష్టసుఖాలు చెప్పి ఏమైనా సహాయాన్ని అడగమన్నది. అతను అక్కగారి ఇంటికి చేరుకొని నౌకర్లు లోపలికి వెళ్ళనివ్వకపోతే అక్కడే ఉండగా అటుగా మేడ మీదకు వచ్చిన అక్కగారు తమ్ముణ్ణి చూసి లోపలికి తీసుకువెళ్ళింది. అక్కగారికి ఇంటి పరిస్థితులన్నీ చెప్పాడు. తర్వాత అక్కగారు ఒక గుమ్మడికాయను తెప్పించి అందులో వరహాలు పోసి తమ్ముడికిచ్చి తిన్నగా వెళ్ళి దానిని అమ్మకు ఇవ్వవలసిందిగా చెప్పి పంపించింది. అలా తిరిగి వస్తూ అక్కగారిచ్చిన సద్ది తినాలని ఆ గుమ్మడికాయను నేల మీద పెట్టి సద్ది తింటున్నాడు. అంతలో ఒక పెద్ద గద్ద వచ్చి దాన్ని తన్నుకుపోయింది. చేసేదేమీ లేక ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళలేక పడమరన ఉన్న చిన్నక్కగారింటికి వెళ్ళాడు. నౌకరు వల్ల అతని రాకను విని ఆమె బయటకు వచ్చి తమ్ముణ్ణి లోపలికి తీసుకుని వెళ్ళింది. కష్టసుఖాలు అడిగి తెలుసుకుంది. ఒక చెప్పుల జతలో వరహాలు పెట్టి కుట్టించి దానిని ఎక్కడా విడవక తిన్నగా ఇంటికి వెళ్ళు అని చెప్పి పంపించింది. ఇక తమ్ముడు బయలుదేరాడు. మార్గమధ్యంలో ఎండ తీవ్రతకు దాహం వేసి ముఖం కడుక్కొని కాసిన్ని మంచినీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాడు. అక్కగారు ఆ చెప్పుల జత ఎక్కడా విడవద్దని చెప్పడం వల్ల చెప్పులతోనే చెరువులోకి దిగాడు. కానీ ఆ చెప్పుల జత బురదలో కూరుకుపోయి ఎంత వెతికినా చెప్పులు దొరకలేదు. ఈ సంగతి అంతా చెప్పి పెద్దక్కగారిని సాయం అడగాలని తిరిగి ఆమె వద్దకు వెళ్ళాడు. అది కార్తీక మాసం. ఆమె అదే సమయంలో కార్తీక నోము నోచుకుంటూ ఉంది. తమ్ముడు చెప్పిందంతా విని ఆడంబరంగా నోము నోయడం వల్లే తన పుట్టింటికి దరిద్రం తాండవించిందని గ్రహించి ఇక అక్కడే తమ్ముడి చేత ఆ నోము నోయించి ఆడంబరం కాదు నాయన ముఖ్యమని చెప్పి ఇంటికి వెళ్ళి కేదార నోము నోయండి అని చెప్పి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. అతను ఇంటికి తిరిగి వస్తుండగా గద్ద ఎత్తుకెళ్లిన గుమ్మడికాయ తాను ఇంతకుముందు విడిచిన చోట కనిపించింది. అలానే చెరువు ఎండి చెప్పులు పైకి వచ్చాయి. వాటిని తీసుకుని ఇంటికి వచ్చి విషయాలన్నీ వివరించి కేదార నోమును భక్తి ప్రపత్తులతో జరిపించాడు. ఆ చెప్పుల జతలో ఉన్న బంగారు నాణేలను చూశాడు. అలానే గుమ్మడికాయలో ఉన్న నాణేలను కూడా చూశాడు. అలా వారు క్రమక్రమంగా సిరులు పుంజుకొని తిరిగి పూర్వ వైభవంతో జీవించారు.
ఇదంతా కేదారేశ్వర నోము ఫలితం. ఈ కేదారేశ్వర నోమును ఆడంబరంగా చేయకూడదు. ఈ నోములో పాత తోరాలను కొత్త వాటితో పాటు స్వామివారి సన్నిధిలో పెట్టాలి. ఈ నోమును ఉదయం నుండి ఉపవాసం ఉండి సాయంత్రం పరమేశ్వరుణ్ణి ఫలాలు పుష్పాలతో పత్రితో పూజించి స్వామికి బూరెలు నైవేద్యంగా పెట్టి ఈ బూరెలను నోము నోచుకున్న కుటుంబీకులు మాత్రమే తినాలి. ఆ తర్వాత పున్నమి చంద్రుణ్ణి చూసి ఆహారం తీసుకోవాలి. తోరాలు చేతికి కట్టుకుని కాసేపు ఉంచుకొని తీసి వాటిని మరుసటి సంవత్సరానికి భద్రపరుచుకోవాలి. కేదారేశ్వర నోము కథను ఈ కార్తీక పౌర్ణమి రోజు వినడం మన అదృష్టంగా భావించాలి. ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. ఇక ఈ కార్తీక పౌర్ణమికి పురాణాలలో మరొక కథ చెప్పబడింది. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు వేల సంవత్సరాలు తీవ్ర తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. ఆ తరువాత శివుడు అతని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు తారకాసురుడు, ఈ లోకంలో మీ ద్వారా కలిగిన సంతానం తప్ప నన్ను ఎవరూ చంపకూడదని వరం కోరుతాడు. శివుని భార్య అయిన సతీదేవి సంతానం లేకుండా మరణించిందని శివుడు మళ్ళీ వివాహం చేసుకోడని ఆ తారకాసురుడికి తెలుసు. అయితే శివుడు అతనికి ఈ వరాన్ని ప్రసాదించాడు. అందువలన తారకాసురుడు అజేయుడయ్యాడు. తన సోదరుల సహాయంతో తారకాసురుడు దేవతలపై పదే పదే దాడి చేసేవాడు. ఇక తారకాసురుడితో ఇంద్రుడితో సహా దేవతలందరూ ఓడిపోయారు. తారకాసురుడు మరియు అతని సోదరులు స్వర్గాన్ని కూడా జయించారు. ఇక తారకాసురుడు వివాహం చేసుకున్న తర్వాత ముగ్గురు కుమారులు జన్మించారు. వారు తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మాలి అనే ముగ్గురు పరాక్రమ కుమారులు కలిగి ఉన్నాడు. తారకాసురుడి వరం గురించి దేవతలకు తెలుసు. కానీ సతీదేవి ఆత్మాహుతి తర్వాత శివుడు మళ్ళీ వివాహం చేసుకోబోడని కూడా వారికి తెలుసు. ఇక హిమవంతుడు మేనక కుమార్తె అయిన పార్వతీదేవిని శివుడికిచ్చి వివాహం చేయాలని వారు నిర్ణయించుకున్నారు. ఇక పార్వతీదేవి చేసిన తీవ్రమైన తపస్సు తర్వాత శివపార్వతుల వివాహం జరిగింది. త్వరలోని వారికి కార్తికేయుడు అనే కుమారుడు కూడా జన్మించాడు. కార్తికేయుడు జన్మించినప్పటి నుండి కూడా దేవతలు తారకాసురుడు మరియు అతని అసుర సైన్యంపై దాడి చేయసాగారు. యుద్ధం ప్రారంభమైంది. కార్తికేయుని చేతిలో తారకాసురుడు మరణించాడు. తారకాసురుని మరణం తరువాత తారకాసురుడి కుమారులైన త్రిపురాసురులు దేవతల మీద పగ పెంచుకున్నారు. వీరు మూడు పట్టణాలలో నివసించే రాక్షసులు. తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యుమాల్యుడు వీరు బ్రహ్మదేవుని ఆశీర్వాదంతో అజేయులయ్యారు. వీరిని సంహరించడానికి శివుడు త్రిపురాంతకుడు రూపంలో ప్రత్యక్షమై పాశుపతాస్త్రం అనే దివ్యాస్త్రంతో వారిని నాశనం చేశాడు. ఆ మహాసంఘటన కార్తీక పౌర్ణమి రోజునే జరిగిందట.
ఆ రోజే శివుడు త్రిపుర దహనానికి గుర్తుగా దీపాలు వెలిగించమని దేవతలకు ఆజ్ఞాపించాడట. ఈ రోజునే దేవతల దీపావళి అని కూడా అంటారు. అందుకే ఆ రోజున ప్రతి ఇంటా దీపాలు వెలిగిస్తారు. అందుకే దీనిని దీపోత్సవం అని కూడా పిలుస్తారు. మరో విశేషం ఏంటంటే ఈ రోజున శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం తీసుకున్న రోజు అని కూడా కొన్ని పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఈ రోజున శివుణ్ణి విష్ణువుణ్ణి కలిపి పూజించడం మహాపుణ్యకరం. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో దీపాలు వెలిగించి నదుల్లో వదలడం, శివాలయ సందర్శనం చేసి రుద్రాభిషేకం చేయడం, తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం ఎంతో పుణ్యప్రదంగా చెప్పబడుతుంది. ఈ రోజు చేసిన దానం ఎన్నో పాపాలను తొలగిస్తుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించిన వారికి పాపాలు నశించి ఆయురారోగ్యాలు కలుగుతాయని, అనేక రెట్ల పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. చూశారు కదండి, ఈరోజు మనం కార్తీక పౌర్ణమి కథ అలాగే కేదారేశ్వర వ్రత కథ గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.